Telugu cine ఇండస్ట్రీలో ప్రసిద్ధమైనది అల్లు ఫ్యామిలీ. స్వర్గీయ అల్లు రామలింగయ్య గారు వేసిన పునాదితో కుమారుడు అల్లు అరవింద్ నిర్మాతగా మారి మెగా ప్రొడ్యూసర్కి ఇండస్ట్రీని దూసుకెళ్తున్నారు. అల్లు అరవింద్ గారికి ముగ్గురు కుమారులు అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక అసలు విషయానికి వస్తే అల్లు కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు ఈ మధ్యనే చోటు చేసుకున్నాయి. స్వర్గీయ అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నమ్మ గారు కొద్ది రోజుల క్రితమే కన్నుమూశారు. ఈ వార్త తెలిసిన వెంటనే సినీ రాజకీయ ప్రముఖులు కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపారు. తాజా సమాచారం ప్రకారం అల్లు ఫ్యామిలీలో శిరీష్ పెళ్లి కోసం ప్రాసెస్ కూడా మొదలైందట. హైదరాబాద్కి చెందిన ఓ వ్యాపారవేత్త కుమార్తెతో అతడి పెళ్లి నిశ్చయమైనట్లు తెలుస్తోంది. ఇరు కుటుంబాల మధ్య మాటలు పూర్తయ్యాయి. త్వరలో ఎంగేజ్మెంట్ మరియు పెళ్లి జరుపుకునే ఏర్పాట్లు కూడా జరగనున్నాయి. గమనించదగ్గ విషయం ఏమిటంటే శిరీష్ గతంలో హీరోయిన్ అను ఇమ్మాన్యుయేల్తో రిలేషన్లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. కానీ శిరీష్ వాటిని ఖండిస్తూ మేం కేవలం స్నేహితులం మాత్రమే అని స్పష్టత ఇచ్చేశాడు. అల్లు ఫ్యామిలీ న్యూస్ అల్లు అభిమానులకు ఇప్పుడు కొత్త ఉత్సాహాన్ని ఇస్తోంది.